నేషనల్ హైవేకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి కంచికచెర్ల అండి. కంచికచెర్ల నుంచి మనకి గొట్టి మొక్కలు వెళ్ళే రోడ్లు అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 1549 గజాలు అయితే ఉందండి ఓపెన్ ల్యాండ్. 1549 గజాలు అండి. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుంది. హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ డిసెంబర్ 27 తారీఖు లాస్ట్ డేటు, 29 అయితే మనకి ఆక్షన్ జరుగుతుందండి. డిసెంబర్ 27 లాస్ట్ డేట్ అనమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 79 లక్షలు అండి, 79 ల్యాక్స్. మనకి నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. కంచికచెర్లలో మనకి గొట్టి మొక్కలు వెళ్ళే రోడ్లు అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. కేవలం 79 లక్షలకైతే మీ ప్రాపర్టీ మీరు సొంతం చేసుకోవచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.